Telangana పత్తి రైతులకు గడ్డు రోజులు, ముంచుతున్న కేంద్ర ప్రభుత్వ విధానాలు, ప్రకృతి వైపరీత్యాలు. Hi friends, welcome back to our channel B N H Agriculture channel. So Telangana కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రెండు రాష్ట్రాలకైతే ముంచుతున్న కేంద్ర ప్రభుత్వాలే మరి ప్రకృతి వైపరీత్యాలు. సో దాని నుంచి మనం గట్టెక్కడానికి ఏమీ ఉపయోగం లేదు. సో మనమైతే ఈ వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక ఆర్టికల్ వచ్చింది, ఆ ఆర్టికల్ అంటే ఇప్పుడు మీకు వివరిస్తాను. అక్టోబర్ చివరి వస్తున్న ఈ సంవత్సరంలో కురుస్తున్న భారీ వర్షాలు రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్లో కురిసిన వర్షాలు పెసర, మినుము రైతులను దెబ్బ దెబ్బ మీద దెబ్బ తీస్తూనే ఉన్నాయి. ఇతర పంట కోతకు వస్తున్న ప్రస్తుత సమయంలో తాజాగా తుఫాన్ కారణంగా కురుస్తున్న ముసురు వానలు పత్తి మరియు మొక్కజొన్న, సోయాబీన్ పంటలు కూడా తీవ్ర నష్టాలు కలిగిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే కొన్ని చోట్ల కోతలు వస్తున్న వరి ధాన్యం కూడా కల్లాలలోనే తడుస్తూనే ఉన్నది. సీజన్ మొత్తం ఆగకుండా కురుస్తున్న వర్షాలతో కూరగాయలు, పండ్ల తోటలు కూడా బాగా దెబ్బ తింటున్నాయి. మార్కెట్లో కూరగాయల ధరలు పెరిగిపోవడానికి ఇదో ముఖ్యం కారణమని నిపుణులు చెప్పుకొస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్న అభివృద్ధి నమూనా వల్ల రోజు రోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా వాతావరణంలో వచ్చిన మార్పులు, పెరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు, భారీ వర్షాలు మరియు వరదలు, వడగండ్ల వానలు, పిడుగులు, క్లౌడ్ బాస్టర్ ఘటనలు ప్రధాన కారణమని మనం అనుకున్న ఆయా ప్రకృతి వైపరీత్యాల నుండి రైతులను, గ్రామీణ ప్రజలను, ఇతర పంట ప్రాంతాలకు పేదలను ఆదుకోవాల్సిన బాధ్యత మొత్తం కేంద్ర కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలపై ఆధారపడి ఉన్నది. అభివృద్ధి చెందిన టెక్నాలజీని ఒక మేరకు ఉపయోగించుకొని వాతావరణ శాఖ ఇచ్చే ముందస్తు హెచ్చరికలతో మానవ ప్రాణాలకు నష్టాలను నివారిస్తున్న ఇటీవల మూసీ వరద ఘటనలో అది కూడా జరగలేదు. ప్రజలకు ఎదురవుతున్న ఇతర నష్టాలు మాత్రం ప్రభుత్వాలు నివారించలేకపోతున్నాయి, నష్టపోయిన వారిని ఆదుకోలేకపోతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో పంట నష్టాలను నివారించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఎలాంటి ప్రణాళిక లేదు. ఈ కారణం చేతనే ప్రస్తుత తెలంగాణ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరి ముఖ్యంగా పత్తి రైతులు వేదన, బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. రాష్ట్రంలో తగ్గిపోతున్న పత్తి సాగు విస్తరణ. రాష్ట్ర వ్యవసాయ శాఖ నివేదిక ప్రకారము తెలంగాణలో సాధారణంగా పత్తి విస్తరణ నలభై ఎనిమిది లక్షల తొంభై మూడు వేల పదహారు ఎకరాల కాగా గత సంవత్సరంలో నలభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల యాభై రెండు ఎకరాల్లో రైతులు పత్తి వేశారు. ఈ ఖరీఫ్ సీజన్లోనూ రైతులు నలభై ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు ఎకరాల్లో పత్తి సాగు చేశారు. రెండు వేల ఇరవై ఖరీఫ్లో పత్తి సాగు విస్తరణ ఆరు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎకరాల్లో పోల్చినప్పుడు రాష్ట్రంలో పత్తి సాగు విస్తరణ గణనీయంగా పడిపోయిందని అర్థమవుతుంది. గత ఐదేళ్లుగా ప్రకృతి వైపరీత్యాల కారణంగా రైతులు తీవ్ర నష్టాలు చూడడం, పంటల బీమా పథకం లేకపోవడం, పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా కనీస మద్దతు ధరలను పెరుగుదల లేకపోవడం, కనీస మద్దతు ధరల కంటే తక్కువ పత్తి ధరలు పడిపోయినప్పుడు ఒక మేరకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలు చేసినప్పటికీ రాష్ట్రంలో పత్తి సగటు దిగుబడులు బాగా పడిపోవడం వల్ల సాగు చేస్తున్న పత్తి రైతులకు నష్టాలే చవి చూస్తున్నారు.
మరి ముఖ్యంగా దేశంలో జన్యు మార్పిడి బీటీ పత్తి తీసుకురావడానికి కారణంగా చెప్పిన గులాబీ రంగు పురుగు మరియు బీటీకి నిరోధక శక్తిని పెంచుకొని మళ్ళీ తీవ్రంగా పత్తి పంటకు నష్టం చేస్తుంది. ఫలితంగా పత్తిలో పురుగు విషాలు వినియోగం మళ్ళీ పెరుగుతుంది. సగటు దిగుబడులు ఎక్కువ ఉండేలా నాన్ బీటీని రైతులలో ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర పరిశోధన సంస్థలు ప్రత్యేకంగా ఎలాంటి ప్రయత్నాలు ఇప్పటికీ వరకు చేయలేదు. తెలంగాణ గద్వాల ప్రాంతంలో బీటీ పత్తి విత్తనాలను పండించే రైతులు కూడా విత్తన కంపెనీల మోసాల వల్ల, క్వాలిటీ పేరుతో తక్కువ ధరలు చెల్లిస్తూ చేస్తున్న దోపిడీ వల్ల తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.